అందరికీ నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome to day Mummy's kitchen. ఈరోజు రెసిపీ చిన్నులపాయ కారంతో చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అర కేజీ చిక్కుడుకాయలు తీసుకొని అలా ఒలుచుకోవాలి. అలా ఒలుచుకొని శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. పోపు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, పచ్చిమిరకాయ ముక్కలు కొద్దిగా, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగా పక్కన చిన్నులపాయలు కొద్దిగా వేసుకొని కారం 2 స్పూన్లు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయలు ఫ్రై అయినాయో లేదో చూద్దాం. అలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న చిన్నులపాయ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ స్పూనున్నర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటం. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చారులోకైనా, సాంబార్లోకైనా, చట్నీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది.